ఓ రాజా మోచే మమలింగ అలా మరి ఆహా ఆ తొయ్యకర్త జుంత, ఆహా తొయ్యకర్త జుంత, ఆహా తొయ్యకర్త జుంత. ఆహా అయినా ఇక్కడ సభ సోడుగా దేవతా సభ ఉన్నట్లుంది. ఈ సభ ఎందున ఇక్కడ ఎవరో భార్య భర్తలు గలాట్లు పడినారు. ఎవరు మీరేనా స్వామి?
కదా.
ఏం పెద్దమ్మ నువ్వేనమ్మా?
వాళ్ళు కాదులే.
ఏమక్క మీరేనక్క?
రే వాళ్ళు కాదా?
స్వామి మీరా?
అయ్యా,
ఇంకే ఏం పెద్దమ్మ మీరేనక్క?
ఇవాళకి వాళ్ళు
ఇంకెవరప్ప ఇలా గలాట్లు పడి రామాయణం చే ఏం పెద్దమ్మక్క మీరేనక్క?
వాళ్ళైన కబడ్డీ ఆడుతారు ఇవాళకి.
ఓహో అయినా కానీ వేయడానికి రాజ్యము, ఎక్కడ బంగారు తవుడు, దౌలతు దర్బారు, కుటుంబాల గుర్జీలు, పంటానికి పాలకులు, ఆరు జనమ కొడుకులు, ఆరు జనమ కోడాల సంపత్తి కూడా మున్యా. పసుపు కుంకుమ ఇవ్వడానికి ఆడ బాధ సత్తానం లేదు అని చెప్పి ఊరి గ్రామాలు ఎవరో బాధపడతారు కదా, మీరేనా పెద్దమ్మా?
అగరా రే, అగరా నీ వెనక.
నీకేలమ్మా ఈ వయసులో బిడ్డ?
ఆయన
నీకు మా అమ్మ వాళ్ళ అమ్మ సచ్చిగా బిడ్డ అయిందా?
మీ అమ్మ వాళ్ళ అమ్మ సచ్చిగా.
ఎట్లాను నీకు నిలబడుకోని పోసే టైం అయింది.
అయ్యా రే
ఆ టైం అయినాక బిడ్డలు ఎవరికి అయ్యలేదక్క మా అమ్మ సచ్చిగా. వాళ్ళు ఎంత బాధపడుకున్నా వెళ్ళా, పది లక్షలు ఖర్చు పెట్టుకున్నా వెళ్ళా, నువ్వు ఏడ దిగ్గకుండా ఉండక్క ఎట్లా అట్లా అయిపోతుంది. ఏం పెద్దప్ప నీకేమన్నా బిడ్డలు కావాలా పెద్దప్ప? ನಿಂದು ಫೋನ್ ಸ್ವಿಚ್ ಆಫ್ ಹೋಗಿದೆ, ನಿಂದು ನಡೀತಾ ಇಲ್ಲ ಈ ನಡುವೆ ಕೆಲಸ. ಇನ್ಯಾರಪ್ಪ? ಏನ್ ಸ್ವಾಮಿ ನೀ ಬ್ಯಾಚ್ ಮೂವರು ಬ್ಯಾಚ್ ಕೆಲಸ ನಡೀತಾ ಇಲ್ಲ.
అల్లే
ಏನು పెద్దప్ప ಏನ್ ತಲಕ ಎಲ್ಲ ಹಂಗೋಗೋಗಿದೆ?
ఏమంట?
ನಿನಗೂ ಕೆಲಸ ಆಗಲ್ಲ. ಪೈನ ಗುಂಡಾಗಿದ್ರೆ ಕೆಳಗಡೆ ಬೋಡೆ, ನಿನಗೂ ಮಕ್ಕಳ ಆಗೋ ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ. ಏನ್ ನಾನು ಹಿಂಗ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದೀನಿ?
నువ్వు ఎట్లా
ఏం స్వామి బావా మీకేమైనా బిడ్డలు కావాలా బావా? నీకైతారు, నేను ప్రయత్నం ಮಾಡ್ಬೇಕಷ್ಟೇ, కానీ అడ్జస్ట్ ಆಗ್ತಾ ಇಲ್ಲ. ನೀನೇನೋ ರೆಡಿగా ಆಗಿದ್ದೀಯಾ,
అమ్మ నొప్పుకుంటావు,
ಮನೆಯಲ್ಲಿ ಊಟ ಸಿಗ್ತಾ ಇಲ್ಲ ನಿಮ್ಕ.
అమ్మ నొప్పుకుంటావు.
ఇంకెవరప్ప బాధపడతా ఉండేది స్వామి? ఓహో ఇక్కడే ఎవరో ఉన్నట్లున్నారు.
నమస్కారం స్వామి.
లక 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 లక. నమస్కారం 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 నమస్కారం.
అది స్వాముల ఆచారం మళ్ళీ. నమస్కారం స్వామి.
ఆయన చెప్తున్నాడు పేరు.
స్వాములు ఎట్లుండే స్వాములు?
ఆ,
నమస్కారం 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 నమస్కారం.
పర్వాలేదు స్వామి.
అయినా కానీ మీ పల్లె అవది ఎక్కడెక్కడ నువ్వు లేస్తా ఉండవా? ಜೈ ಪರಮೇಶ್ವರ. ಹೋಗ್ಬೇಡ ಹೋಗ್ಬೇಡ, ನಿನಗೇನೋ ಜ್ಞಾಪಕ ಬಂದೈತೆ.
చూడు స్వామి,
ఆ.
ఇంతకీ మీ పల్లె అవది, మీ పట్టణం అవది, మీ గాచికచ్చాలేమి, మీ బాధలేమి, మీకు వచ్చిన వైరోగమేమి స్వామి?
స్వామి, మాకు రోగాలు లేవాడా, బాగానే ఉన్నాము. మన పరమేశ్వర పాల్గొనే పట్టణము అంటే పాల్గొనే పాలు బాగా చేస్తున్న పేరున చిన్న రెడ్డి, నా భార్యగా శీలమ్మ కొండమ్మ.
సరే సరే. ఓహో,
ఆయనను మాకు ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడలు ఉండినా కానీ ఆరు మంది సంతానం లేక మేము చాలా బాధపడుతున్నాం స్వామి.
కాదు స్వామి, ఈ మానవు ఉండేట్ల దేశంలో ఎవరు ఇట్లా బాధలు పడరు.
అవును,
కుక్కలు ఉండే దేశంలోనే ఇట్లా బాధలు పడేది. మానవులు ఉండే దేశంలో ఎవరో ఒకరు లేకుండా ఒకరన్నా అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటారు.
ఆడు బాధ సంతానం కావాలంటే మీరు యాత్రలు పోతా ఉంటే బిడ్డలు అవుతారా స్వామి? బిడ్డలు కారు.
ఇంకేం చేయాలి స్వామి?
ఫస్ట్ మేము ఇట్లా బిడ్డలు అయినారంటే కదా, వాళ్ళు ఎట్లా అయినది ఏమన్నా కొంచెం జ్ఞాపకం లేదా?
అవును, ఉండరా స్వామి?
ఏమిటి స్వామి, నీకు అరవై ఏళ్ళు అయినా కర్రలో ముర్రలు అయిపోయి తడకలాడే వ్యవహారం నీది.
మేము ఇట్లా తేలాడేదా?
ఫస్ట్ మేము ఇట్లా బిడ్డలు ఉడుకు మీద అయిపోయినారు, ఇప్పుడు తట్టాడుతా ఉండవు.
అవులే, లేదు స్వామి, బాగానే ఉన్నామా?
మనిషి ఏమో బాగుండవు స్వామి, నీకు యోగం లేదు.
యోగం లేదు. ఏమట్లా
నీకు మాకాళ్ళ పప్పు చచ్చిపోయింది.
కానీ పగలు కూడా చూసింటే కానీ మాకల్లా
ఏందా
స్వామి, నువ్వు స్వామి కాదడా?
చూడు స్వామి, మా ఇట్లా స్వాములకి అట్లా లక్షణాలు తెలుస్తాయి.
అంటే స్కానింగ్
యాలంటే మాకు అన్ని లక్షణాలు బొర్నైపోయి కాయపట్లు వేసుకొని ఇట్లున్నాం మేము. చూడే, మీకు ధనముండొచ్చు, దానముండొచ్చు, రొక్కముండొచ్చు, రోజు ఉండొచ్చు.
అవును, సరే,
మీరు ఏడంతస్తుల అద్దాల మేడలో తంపుగా టూకుటుయాలు వేసుకొని ఊగుతూ ఉంటారు.
అవును స్వామి,
మాకు ధనదానము లేదు, అన్నదానం లేదు.
లేదు
మాకు ప్రతి ఒక్క ఊర్లో సత్రాల మాకు ఇండ్లు.
ఇంట్లో లావుగా ఉండేవాళ్ళు సన్నగా చేస్తారు ఆయన.
అవునే స్వామి,
అది ఏమో ఒక బాధ వచ్చి అట్లా అయిపోయిందిలే స్వామి.
నన్నైతే తప్పు చేయి స్వామి.
అయ్యిందా?
అయ్యలేదా?
అయినా నాది ఒక మాట, ఆడబిడ్డ కోసం బాధపడతా ఉండవు అంటే యాత్రలు పోతే బిడ్డలైతే అంటా ఉండవు.
అవును, ఐదారేమో స్వామి.
అయినా మీ పల్లె పట్టణం నువ్వు చెప్పినావు, మా పల్లె పట్టణం నేను చెప్తాను, కొంచెం ఆలోచన చేయండి.
అవును, చెప్పు స్వామి.
అయినా మాది ఇదే చిక్కబల్లాపురం జిల్లా నంది గ్రామము. నంది నంది
ఓహో, కొంచెం అనుకుంటే
నంది. ఇక్కడ కూర్చోవడం ప్రతి ఒక్కరు మా అమ్మగారు, మా అన్నగారు, మా అక్కగారు, మా పిల్లలు, పెద్దవాళ్ళు కూడా నంది చూసింటారు.
ఊళ్ళోలే.
కానీ నంది చూసిండలే.
ఎలా?
నంది నందికి వచ్చింటారు, నంది ఈశునికి పూజ చేసుకుని వచ్చింటారు.
అవును,
నంది దేవస్థానం మనకు నేను కాసలు అడుక్కుంటా ఉంటాను, నన్ను ఏమిటి చూసింటారు.
హలో హలో, మన సోమవారం వచ్చింది మేము లేవే పత్తా.
మనం ముందరుండలే అనుకుంటాం, ముందర కోతలకు దిగులు పడి.
ఎలా కోతలు
సరే, అటు కోతులేం చేస్తాను స్వామి?
నంది గ్రామమైన నందిలో నేను లేను,
ఎలా?
సరే, ఎలా
నందిలా కుక్కలకు దిగులు పడేసి కొండెక్కేసినాను.
హలో, ఆడ చూస్తే మళ్ళీ కొండ కూడా ఎక్కితే అవును లేవా?
కొండ ఎక్కిండవా?
చెప్తా నేను స్వామి, ఒక దినానికి వచ్చి ఐదు కుక్కలు కడతా ఉంటే దిగు దేవస్థానం ముందర.
ఈ పక్కూడ ఉండే కర్ణాగారు వస్తాయి.
అందువల్ల పైకి ఎక్కితే పైకి ఎక్కిన పైన కూడా నెమ్మదిగా లేను.
ఏమే
ఒక దినానికి వచ్చి పదకొండు కోతలు కడతా పైన మానవులు ఇట్లా పీకుతా ఉన్నాయి.
ఆడేం స్వామి? కోతులు ఉండే.
కింద కుక్కలకి పైన కోతలకి దిగులు పడేసి చిక్కబల్లాపురం జిల్లా అవసరం లేదు, కోలారు జిల్లాకి వెళ్ళిపోయామని చెప్పి మెయిన్ రోడ్ నడుచుకొని వస్తా ఉంటే ఇక్కడ కొండ కింద వచ్చేపటికే తపలారు మని సౌండ్ వినపడా మీ వద్దకు వచ్చినాను.
సరే. ఆహా సరే.
ఆడబిడ్డ కోసం బాధపడతా ఉన్నారు.
అవును స్వామి,
అంటే దేవుణ్ణి నమ్ముకుంటే బిడ్డలు అవుతారంటా ఉండవు.
అవును స్వామి.
దేవుణ్ణి నమ్ముకుంటే మా అమ్మోళ్ళు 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 అమ్మ సచ్చిగా బిడ్డల కారు.
ఎలా?
అందరూ చచ్చిపోయారు కదా.
ఈ నేల తోడుకొచ్చిందే అంటే దేవుణ్ణి నమ్ముకొని నేను బోడైపోయినాను.
ఎట్లా స్వామి?
నేను మగబిడి కోసము మా చింతామణికి శబరిమలకి మూడు నెలలు నడుచుకోబోతే కాదు కాళ్ళయాత్ర,
అంటే పాదయాత్ర, యావదో యాత్ర
రెండు ఒకటే పాదయాత్ర అన్నీ అంతేలే.
మూడు నెలలు నడుచుకొని పోయినా నాకు బిడ్డ కాల గడ్డ కాల.
ఏం నడుచుకోపోతా అయిపోతాం ఊరికేనా?
మహానుభావుడు ఏమన్నా దయచేసి బిడ్డలు ఇస్తాడమ్మంటే పోతే బిడ్డలు కాల.
సరేలే
ఆ తర్వాత మళ్ళీ శబరిమలకి మా ఇంటికి మా ఆడవాళ్ళకి ఫోన్ చేస్తే, ఏమండి నేను శబరిమలకు వచ్చి మూడు నెలలు అయ్యి కదా, ఈ ఆళ్ళకి నీకేమన్నా ఊర్లో బిడ్డ గడ్డ ఆయన ఆట మా ఆడవాళ్ళకి ఫోన్ చేస్తే మా ఆడవాళ్ళు ఒక మాట చెప్పా, ఓసి నీ గొంతలా గడ్డలయ్యా నన్ను నన్ని నువ్వు శబరిమలకు పోయిన ఒకే నెలకే నాకు ఊర్లో బిడ్డ అయిపోయినా,
చేసి. అవును చేస్తే ఏమి చెప్పా? చెప్పే నిన్నే ఒకే నెలకే
శబరిమలకు పోయిన ఒకే నెలకే బిడ్డ అయిపోయినా.
ఎట్లా స్వామి?
ఎట్లా నీకు ఇట్లా వాళ్ళు ఉంటారు కదా స్వామి, ఆడ వస్తా ఉన్నాడు చూడే, అక్కడొక్కాలు ఇక్కడొక్కాలు వేసుకొని ఊపేసినాడు అట్లే ఈయన కొంపలా కోడిపోయిన పెరకనాని.
సరే మంచి.
స్వామి తగ్గేది బిడ్డే, తుమ్మేది బిడ్డే, మూలన బిడ్డే, హాళ్ళన బిడ్డే, పైన బిడ్డే, దిగువ బిడ్డే, గాడిలన బిడ్డే, ట్రాక్టర్ కింద బిడ్డే,
ట్రాక్టర్ కింద ఓ ట్రాక్టర్ కింద ఆటాడుకుంటానేదేమో.
నాకు ధన్యమైపోయా. అందువల్ల నీకు బిడ్డలు కావాలంటే బాధపడతా ఉండవు.
అవునా?
నువ్వు మాలేసుకొని శబరిమలకు పో, వారం లోపల అమ్మకు బిడ్డ ఎదురుగా మా బావ చేతిలో చేపిస్తా పూజ.
అంటే పూజ చేపిస్తావు అని. సరేలే స్వామి, అట్లా చేస్తాంలే.
ఇంతకీ అమ్మ ఎక్కడున్నా స్వామి?
అద్దాల మెడలో ఉంది.
ఒకసారి రమ్మను. అమ్మకేమో యోగం బాగుంది, అప్పనకు జ్వరం వచ్చి బాధలు పడతా ఉన్నాడంతే. నువ్వేళ పట్ల గీక్కుంటా ఉండవా? నీకేడదో జ్ఞాపకం వచ్చినట్లుంది. ఏం జ్ఞాపకం వచ్చినా నీకు అయ్యలే, నీకు ఈ చేతికి సిక్కుండా అయిపోయింది, నీకు అయ్యే రకం లేదు. బాగుండవమ్మా.
బాగుంటా స్వామి,
నువ్వు చూస్తే మల్లె పువ్వు ఎక్కుతున్నావు, అప్పుడు చూస్తే జిల్లేడు పువ్వు ఎక్కుతున్నాడు.
ఏం పువ్వా
నువ్వు నేను చెప్పేది వినుకో, నువ్వు సమాడే నువ్వు ఉండు.
అంటే ఇది కూడా ఆడుతున్నాను. సరేలే.
బాగుండవమ్మా.
బాగుంటా స్వామి.
ఏం సామాన్లు అమ్మ నీ సామాన్లు? పైన బంగారే, చెవుల్లోనూ బంగారే, కాళ్ళలోనూ బంగారే, మెల్లాలో బంగారే.
గొంతురా స్వామి.
ఈ ప్రకారం బంగారం ఉందంటే నీకు బిడ్డలు ఎట్లమ్మా అవుతారు?
నేను
బంగారు ఉండే వాళ్ళకి బిడ్డలు కారు, బంగారు కొంచెం తక్కువ ఉండే వాళ్ళకి బిడ్డలు అవుతారు. వాళ్ళకి దేవుడు దయ చూపిస్తాడమ్మా. నీకు అన్నీ ఉన్నాయి కాబట్టి నీకేం చూపిస్తాడు? ఐదు నిమిషాలు మీకు చేయి చూడొచ్చునా తల్లి?
సరే స్వామి.
ఒకసారి చెయ్యిందా?
ఏయ్ ఆ ఏయ్ వాడు చేయి చూస్తాడు, రమేష్ చూస్తాడు.
గిల్లుతా ఉండవే.
చెయ్యి పట్టుకుంటేనే నరాలు చూడాలా, నరాలు పట్టుకుంటేనే చెయ్యి చూడాలా. అమ్మకి ఏడిది ఏడిది ఎట్లెట్లుంది అన్ని చూస్తాను, నువ్వు కుసును కోసమే.
ఏమే చే చూస్తే ఏదో పట్టుకొని చూడొచ్చు, నువ్వు వీక్షణ చూస్తాడువే.
లే
ఈత చూసేవాళ్ళు వాళ్ళు వేరే స్వాములు,
ఓహో, మీరంతా నిత్యాన్ని చూస్తా ఉంటాయి పోయమా?
శరీరం అంతా పిసుకు చూసేవాళ్ళు మా ఊరు సత్యన సత్యాంజనేయ స్వామి స్వాములు.
నువ్వు అట్లా స్వామి అనుకో అంటున్నా మనుషులా.
ఒకసారి చెయ్యండి అమ్మా.
సమయం వేడిగా
లక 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 లక. అమ్మా, అప్పుడు పొగలంతా ఎక్కడ పోతాడు తల్లి?
స్వామి రాజ్య పరిపాలన చేసేకపోతాడు స్వామి.
అంటే పొగలంతా నైట్ ఎంత బతుకు వస్తాడు తల్లి?
పది గంటలకు వస్తాడు స్వామి.
అంటే పది గంటలకి. అన్నం ఎంత బతుకు తింటాడమ్మా?
తొమ్మిది గంటలకే తినేస్తాడు స్వామి, ముందుగా వచ్చేస్తే.
తింటాడు. పండుకునేదంటే చెప్పకమ్మా.
పన్నెండు గంటలకు స్వామి.
అంటే పండుకుంటాడు, తింటానే.
అవును స్వామి.
మళ్ళా ఏమన్నా లేస్తాడా?
లేదు స్వామి, లేసేదే లేదు స్వామి.
ఎంత బతుకు లేస్తాడు? ఎంత బతుకు లేస్తాడు?
పొద్దున్నే లేస్తాడు స్వామి, ఆరు గంటలకి ఏడు గంటలకి.
ఆడైంది.
మళ్ళా సెంటర్లో లేడు.
లేడు స్వామి,
నువ్వు సెంటర్లో అట్లా లేపించి చూసేది.
అయినా లేడంట.
లేదు స్వామి.
ఈ ప్రాబ్లం ఎన్నాళ్ళకి నడుస్తావు తల్లి?
పదిహేను
ఏమ్రా పదేళ్ళే కదా స్వామి,
పదిహేను
అంటే ఆయపుకి ఎట్లా తెలుసు? ఆయపుడు ఏమన్నా పక్కల పండుకో ఉంటాడా?
మా ఇంట్లో పని పాటు చేసాడు వాడే స్వామి.
కాదమ్మా.
వంట నేనే
అప్పుడు పదేళ్ళకి ఈ పరిస్థితిలో ఉంటే నువ్వేళమ్మ కడుపుకి ఏం తింటా ఉండవమ్మా?
ఇల్ల స్వామి,
ఒక దినమన్నా నీకు నిద్ర పట్టలేదా?
పడుతూనే ఉంది స్వామి నిద్ర ఏమో అర్థం పడదాము.
అవును ఉన్నా
ఓహో, అంటే ఐదు నిమిషాలు చేయి చూడొస్తున్నా తల్లి.
సరే స్వామి.
కానీ
కొరు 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 కొండన కదా నామాలయ్యా, ఎగువ తిరుపతిలో వెంకటరమణ, దిగువ తిరుపతిలో గోవిందరాజు, మంగళబాగలో ఆంజనేయుడు, మీ ఊరిలో ఏము దేవుడో చెప్పరు గురుడా. నువ్వు నా పేరు చెప్పు, లేకుంటే లేనని చెప్పు.
అయ్యా లేవండి, అయ్యా అయ్యా లేవండి అబ్బా.
టింగు టింగురా టింగు టింగురా టింగు.
అయ్యో
నిలుపు స్వామి. ఏం నువ్వేందో టింగ్ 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 రాకుతాను వేసా
ఏం రాస్తాడు ఏం
రెండు చేపలు కుసునుకోమన్నా మా అప్పనే.
ఎలా
అప్పనికే బిడ్డలు అయ్యేటట్లుగా లేదు, మాకే బిడ్డలు అయ్యేటట్లుగా లేదు.
మీకు కాకుండా మాకేమే
నువ్వు కుసునుకోసం నీకు తెలియదు.
కాదు స్వామి, నువ్వు చేయి చూస్తాను సరే, ఇదేంత టింగ్ టింగ్ నా టింగ్ టింగ్ నా టింగ్.
అట్లంటేనే బిడ్డలు అయ్యేది లేనిది తెలిసిపోయేది.
ఓ అంటే అది మంత్రమా?
నువ్వు పండుకుంటానే నిద్రపోయావు, నీకు నీకేం తెలుసు
తింటా అంటే పడుకునేవాడు.
అంటే నీకు తల్లిదండ్రుల వద్దుకు కూడా తప్పైంది తల్లి.
ఎట్లా స్వామి?
తల్లిదండ్రులు బతికలేదో బతకలేదో బతికలేదో బతికలేదు, పడుకు కూడా బతికలేదు.
అబ్బా ఏమండి
చెప్పలేకుంటే.
ఓయమ్మా ఏమండి
అయ్యా నాకేమైనా కడుపు వచ్చింది అయ్యా అదా అయ్యా
అయ్యా ఈ బాత్రూమ్ అయ్యా
ఏం బుద్ధిలోకి వస్తున్నావు
స్వామి.
చూడమ్మా,
స్వామి
నా పైన నీకు నమ్మకం లేకపోతే ఇదే చింతామణి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి జయంతమ్మతో చేయి చూపించుకో.
నీవేంది
ఇవాళకి నీకు మూడు నెలలు ఉంటుంది.
ప్రాణేశ్వర నిజమా స్వామి?
ఏమి
ప్రాణేశమే.
ఏమండి రాండి పోదాము,
అగా
ఆ?
రాండి రాండి రాండి.
ఎక్కడా? ఏ ఎక్కడమ్మా? ఎక్కడా? హాస్పిటల్కి ఏమిటికా?
చెకప్కి.
ఆ? ఎక్కడా? ఆ? అయ్యా
చూడు తల్లి, నా పైన కొంచెమన్నా నమ్మకం లేదు.
స్వామి
అప్పుడు చేయబట్టుకునే పొద్దు నీకు ఎట్లయితుంది తల్లి
నాకేమి కాల స్వామి,
కదా? అప్పుడు పక్కల పండుకునే పొద్దు నేను నీకు చేయబట్టుకునే పొద్దు ఎట్లయితావు తల్లి?
ఏమి కాల స్వామి, శిరిశిరి అవుతాను స్వామి.
ఆడే ఉండేది మగ్గర,
మక్కలు కాదా నీకైతే ఒట్లా
ఉండేది ఆడే. నా మాట విన్న తల్లి, ఇంకొక మూడు దినాలు నా దగ్గర చేయి చూపించుకో.
మరి నువ్వు కూడా తుత్తైపోతావా?
చేకిడి తల్లి,
తుత్తూరు అయిపోతే మక్కలు అయిపోతావా?
లక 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 లక
జై ఆ నరాలు కట్ చేసాను నువ్వా?
ఏం స్వామి చేసి చీర మొత్తం అంతా చూసావు చెయ్యా?
చెప్పండి స్వామి,
అది అది అట్లమ్మా తెలుసుకొని తెలుసుకొని కాపాడేట్లా వాళ్ళకి బిడ్డలు అవుతారు తల్లి.
ఉండపా వాటిలో బాగుంది ఇంట్లో.
ఇట్లా కుక్కలకి ఏమవుతారు?
అట్లా అట్లా
ఎవరు స్వామి కుక్కలా?
మేము స్వామి మీరు
ఒట్ల వాటి
తోస్తే పడిపోయేవి నీకు బిడ్డలు ఏమిటికైతారు బాబా?
ఒట్ల వాటి
అంటే నీకు ఇంకా కొన్ని గండాలు కూడా తప్పాయి తల్లి.
ఏమి స్వామి?
పలిగండ మోత పోయిందా, మాడిగండ మోత పోయిందా, భర్తగండ మోత పోయిందా, గాడిగండ మోత పోయింది. లోభం
అదే
లేదు బాబు.
ఎందుకు నా తల లేసొస్తున్నావు?
వదిలే కొడుకో తప్పు నువ్వా?
ఎందుకండి?
ఏం నీకే సరిపోయట్లుంది?
ఏమో సంతానం అని చెప్తాడు స్వామి ఇస్తానండి.
ఏం సంతానం స్వామి దగ్గర
అయ్యో
చేయి చూపించుకోలేదు మిందెక్కించు స్వామి.
బాగా బాగుండి అమ్మకి అమ్మ పగలదిగుతుంది నువ్వా?
నువ్వు స్వామి అప్పులా
ఓ అయ్యా
నువ్వు స్వామి అయితే చేయకూడదు కానీ మెంతకెక్కించుకుంటాను స్వామి.
స్వామి అట్లాగా స్వామి, పిండడికి తినేవంటావు, రొట్టెడికి తినేకి వస్తా ఉండవే.
బాగుంది అమ్మకి పగలదిగుతువా?
ఇంకెప్పుడు కొట్టావంటే మేముంది స్వామి, కొట్టు స్వామి. మేము పిండిడికి తినేవాళ్ళు, మా తాము రొట్టెడికి తినేకి వస్తా ఉండవు.
నిజమేలే. మేము స్వామి లేక పుణుకు మీద అట్లే. నేను స్వామి ఇందాక గమ్మున కూర్చో అంటే మెంతకెక్కించు కొడితే కొట్టా.
కా స్వామి, ఈ నడమల యూట్యూబ్లో ఫోన్లలో చూడాల స్వామి, స్వాములు ఎట్లా చేస్తారు?
అందుకే చూసి నాకు డౌట్ వచ్చి నీకు సీట్లు అట్లా నువ్వు పదను ఫస్ట్ జాగ్రత్త ఖాళీ చేయి.
హలో హలో
అమ్మ దగ్గర రమ్మని స్వామి,
ఏమంతా ఇప్పుడు వెళ్ళిపోవాలి బిడ్డ లేకుండా ఇంకా ఇంకా రాదమ్మా.
ఒక రెండు నిమిషాలు అమ్మని రమ్మని స్వామి, వస్తుంది రమ్మని స్వామి,
ఎలా వస్తుంది రమణ పనువా ఏమే అదిరా
నేను రమ్మంటే వస్తుందిలే. చూడట్లా
ఏం వచ్చేసా దీనికే పళ్ళనే పాడలేదు.
ఇంక బిడ్డలు అయ్యేటట్లకి ఎట్లా మీరు చేతులు రాండి పోతే పని అయిపోయి ఉండక్క, టెన్షన్ తీసుకోవద్దు నువ్వా. మీకేమో నిద్ర రాక మీ బాధపడుతుంది. చూడు తల్లి, ఆడు బాధ సంతానం కావాలంటే ధర్మస్థలానికి పోయిన బిడ్డ కాదు, తిరుపతికి పోయిన కూడా బిడ్డ కాదు.
స్వామి. మరి స్వామి,
ఎటువంటి ఎన్ని యాత్రలు పోయి మీరు హారణవాసంలో ఆడే పూజ చేసుకోవాలన్నా కూడా బిడ్డ కారు.
మరి స్వామి,
ఆడు బాధ సంతానం కావాలంటే కదిరి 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 యాత్రల పైన ఆ మహానుభావుని సన్నిధానానికి మీరు మీ భర్త మూడు రోజులు సన్నీళ్ళు స్నానం చేసి మహానుభావుని కోవిల్లో మీరు పౌలించినా కానీ ఆ మహానుభావుడు మీకు ఆడబాల సంతానం ఇస్తున్నాడు తల్లి.
అయ్యా అసే పెట్టుకో.
సరే స్వామి.
అయినా నాదొక మాట, నేను నీకు మూడు నిప్పులు ఇస్తున్నాను, ఏం చేస్తావు తెలుసా?
ఏమి చేయాలి స్వామి?
ఒకటి నిమ్మపండు తీసుకొని పొద్దున్న డ్రామా అయిపోయింది వచ్చినము ఆకాశవాణి భూదేవి దిగి తీసి ఎడమకాలతో బిర్రగా తొక్కేయి.
ఎలా ఐడా
తొక్కేసి
నీకు ఇంకా నడుచుకొని ఎరగోట గేట్లకు పో. చింతామణి కదిరి కదిరి ధనలక్ష్యం వస్తుంది. ఆ బస్సు వచ్చిన తెచ్చినము ఉత్తరానికి దక్షిణానికి దిగి తీసి బస్సు ముందు తొక్కేసి బస్సు ఎక్కేసి కదిరికి వెళ్ళిపో.
వెళ్ళిపో.
ఎలిపి స్వామి.
కదిరికి వెళ్ళిపోయిన నరసింహస్వామి దేవస్థానం ముందరికి పోవద్దు.
ఎలా స్వామి?
నరసింహస్వామికి నాకు అయ్యలే, మన పండుగ నాకు జనం జాస్తి అయిపోయి నన్ను కుక్కను తొక్కినట్లు తొక్కేస్తా ఉంటారు జనాలు.
ఎలా?
అందువల్ల కోనేరు దగ్గర ఉన్నాను, ఆ కోనేరు దగ్గరికి నువ్వు రా, నిమ్మపండు తీసుకో, ఆకాశవాణి భూదేవికి దిగిది, ఉత్తరానికి దక్షిణానికి దిగిది మనిషి.
గుర్తుగా పెట్టుకో.
అదేమి స్వామి?
ఇప్పుడు మాట్లాడింది నీ మొగుడేనేమనుకోండా, అందుకే వైనికి బిడ్డలు కాకుండా అయిపోయినాయి.
కాదు కాదులే.
మేమేంటి మాట్లాడట్లా?
స్వరం అట్లొచ్చిందే చూడమ్మా.
మేము అట్లా సొన్న మాటలు మాట్లాడమా?
ఆ నిమ్మపండు తీసుకొని వారు చెప్పినట్టు చేయండి. మూడు డబ్బులు పోసి నీ దేహానికి పూడ్చినా కానీ ఆ మహానుభావుడు కదిరి నరసింహస్వామి గణమతులెట్టి కాడబల
మరి స్వామి,
ఆహా
సంతానం ఇస్తున్నాడు తల్లి.
సరే
ఎంత బాగా
మీరు సంతోషంగా కదిరికి బయలుదేరండి తల్లి.
స్వామి, అలాగే అలాగే స్వామి.
అయినా ఇప్పుడు మాత్రం ఒక టైం చూస్తే పన్నెండు గంటలకు పైన అయిపోయింది.
ఆ కదిరి దేవుడు.